నమస్కారము. 2024 ఎలక్షన్ల సందర్భంగా ఈరోజు కమలాపురం నియోజకవర్గంలో కమలాపురం పట్టణంలోని మున్సిపాలిటీలో 17, 19 వార్డులలో ప్రచారం చేయడం జరుగుతుంది. ఇక్కడ ఈరోజు జగనన్న 2019లో ఇచ్చినటువంటి మేనిఫెస్టో ప్రకారం తూచా తప్పకుండా ప్రతి ఒక్కటి ఇంటింటికి చేరుస్తానని చెప్పడం జరిగింది. అదేవిధంగా ప్రజల్లో అపూర్వ స్పందన ఉంది. ఆ పథకాల ద్వారా అమ్మఒడి కానివ్వండి, చేయూత కానివ్వండి, చేదోడు కానివ్వండి, ఆరోగ్యశ్రీ కానివ్వండి, ఫీజు రియంబర్స్మెంటు, విద్యా దీవెన, వసతి దీవెన మరియు రైతు భరోసా, వాహనమిత్ర, నాడు నేడు, ఆరోగ్యశ్రీ మరియు అదేవిధంగా నాయీ బ్రాహ్మణులకు ప్లస్ టైలర్లకు, కుట్టు మిషన్లు వీళ్ళందరికీ ప్రతి ఒక్కరికి ఇంటికి చేర్చడం జరిగింది. ప్రజల్లో ఈ విధంగా ప్రతి పథకము ప్రతి ఇంటికి చేరుతుండడం వల్ల అపూర్వ స్పందన ఉంది. అదేవిధంగా జనాలు దగ్గర ఉండి ప్రతి ఒక్కరిని ఓటు వేయించి ఇంకా అపూర్వమైన మెజార్టీతో టార్గెట్ 175 175 ఇస్తామని చెప్పి ప్రతి ఒక్కరూ దగ్గరుండి చేస్తూ ప్రచారం చేస్తూ చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా 2024కు మేనిఫెస్టోలో అన్ని పథకాలు రెట్టింపు చేయడం జరిగింది. దగ్గర ఉండి వీటన్నిటినీ వాళ్ళు మళ్ళా ప్రజల్లోకి తీసుకెళ్ళేసి అపూర్వ స్పందన ద్వారా భారీ మెజార్టీతో గెలిపిస్తామని ప్రజలు చెప్పడం జరుగుతుంది. ఇవన్నీ వినియోగించుకొని మళ్ళా జగన్ అధికారంలోకి తీసుకొని వచ్చేసి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి ఎమ్మెల్యే రవీంద్రనాథ్ గారిని అపూర్వ మెజార్టీతో గెలిపించి మళ్ళా జగన్ అన్నను సీఎం చేయవలసిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాము.
నియోజకవర్గంలో నేను దాదాపు 1.5 నెలగా క్యాన్వాస్ చేసిన దాంట్లో గమనించింది ఏంటంటే, కమలాపురం మొత్తం నియోజకవర్గంలో ప్రజల్లో అపూర్వమైన స్పందన ఉంది. మన జగనన్న గారి మీద కానీ, ఎమ్మెల్యే రవీంద్రనాథ్ రెడ్డి గారి మీద కానీ ప్రజల్లో విపరీతమైన మంచి అభిప్రాయము, అన్ని పథకాలు ఉపయోగించుకున్న ఆనందము కనిపిస్తున్నాయి. ఈసారి కూడా భారీ మెజార్టీతో ఎమ్మెల్యే గారు మూడోసారి హ్యాట్రిక్ సాధిస్తారని ప్రజలే మాకు ధైర్యం చెప్తున్నారు. సో ఈరోజు కొత్తగా రిలీజ్ అయిన మేనిఫెస్టోలో ముఖ్యంగా మహిళలు, 45 ఏళ్ళు దాటిన మహిళలు చేయూత కార్యక్రమంలో ఇంతకుముందు మనకి సంవత్సరానికి 18,750 రూపాయలు ఇస్తూ ఉన్నారు ప్రతి ఇయర్. అది ఇప్పుడు 1,50,000 దాకా 5 విడతల్లో ఇవ్వాలని జగనన్న గారు కొత్తగా తీసుకున్న హామీ. ఆయన ప్రతి మహిళకి ఒక అన్నగా, తమ్ముడిగా, ఒక మనవడిగా, కొడుకుగా తనే సొంతంగా ప్రతి ఇంట్లో ఉండి వాళ్ళ కష్టాలను చూసి ఆయన ఈ నిర్ణయాలు తీసుకోవడం వల్ల ప్రజల్లో మరింత మంచి పేరు, అభిమానం పొందుతున్నారని ఈసారి భారీ మెజారిటీతో మన వైఎస్ఆర్ పార్టీ గెలుస్తుంది. అటుపక్క జగనన్న సీఎం గారు, అలాగే మన ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు భారీ మెజారిటీతో గెలుస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you, thank you.